ఎప్పుడైతే ఆ బోయవాడు ఆ మాంసం లాక్కుంటాడో 10 వేలు పెట్టి ఈశ్వరుడిది, సర్వవ్యాధి నివారణం సమస్త పాప ప్రక్షాళన శ్రీ మీనాక్షి సమేత అగస్త్యేశ్వర స్వామి పాదోదకం పావనాం శుభం.
రెండు నదులు కలిసే ప్రదేశాన్ని కాని, నది సముద్రంలో కలిసే ప్రదేశాన్ని కాని సంగమం అంటారు. ఇలాంటి సంగమాల్లో స్నానం చేస్తే ఫలితమెక్కువ అంటారు. ఈ సంగమ ప్రదేశంలో హరిహరులకు భేదం లేదని నిరూపిస్తూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ అగస్త్యేశ్వరుడు కొలువు తీరి ఉన్నారు. ఇందులో శ్రీ అగస్త్యేశ్వర స్వామి ఆలయం ఎదురుగా ముచికుందా నది, కృష్ణానదుల సంగమ ప్రదేశం ఉంటుంది. సంగమంలో స్నానం చేసి వచ్చి స్వామిని దర్శించవచ్చు. 6000 సంవత్సరాల క్రితం అగస్త్య మహాముని తీర్థయాత్రలు చేస్తూ ఈ ప్రాంతానికి వచ్చాడని స్థల పురాణం. ఈ సంగమ ఆలయం తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లా దామరచర్ల మండల కేంద్రానికి 5 కిలోమీటర్ల దూరంలోని వాడపల్లిలో ఉన్నాయి. మీనాక్షి అగస్త్యేశ్వర ఆలయం. ఈ ఆలయం తూర్పు దిక్కుగా సంగమాభిముఖంగా ఉంటుంది. సంగమ నదులైన కృష్ణా, మూసీ నదుల సవ్వడుల మధ్య నిలవైన ఈ గుళ్ళో శివుడి లింగపీఠం ఎత్తుగా ఉంటుంది. దానిమీద లింగం ఇంకో 2 అడుగుల ఎత్తు ఉన్నది.
వెండి కళ్ళు, వెండి నాగుపాము పడగ, అలంకరణ బాగుంటుంది. ఈ లింగము మీద ఒక చిన్న గుంటలో ఎల్లప్పుడూ నీరు ఊరుతూ ఉంటుంది. నీటి మట్టానికి అంత ఎత్తు ఉన్న లింగం పైనుంచి ఎంత తోడినా నీరు ఎలా వస్తోందో, ఎంత లోతులో ఉన్నదో ఎవరికీ తెలియదు. దానికి సంబంధించిన ఒక కథ మాత్రం ప్రచారంలో ఉన్నది. ఒకరోజు ఒక బోయవాడు పక్షిని కొట్టబోతే ఆ పక్షి వచ్చి ఈ స్వామి వెనకాల దాక్కుందట. బోయవాడు వచ్చి పక్షిని ఇవ్వమని అడిగితే శివుడు నా దగ్గరకొచ్చిన పక్షిని ఇవ్వను అన్నాడట. బోయవాడు మరి నాకు ఆకలిగా ఉన్నది ఎలాగా అంటే శివుడు కావాలంటే నా తల నుంచి కొంత మాంసం తీసుకోమన్నాడట.
ఎప్పుడైతే బోయవాడు ఆ మాంసం లాక్కుంటాడో ఆ 10,000 అట్లా గుర్తులు పడిపోయాయి అనమాట. అప్పటి నుంచి ఆ దరువు వచ్చేసింది అనమాట. అక్కడ మాంసం తీసుకునేసరికి ఎప్పుడైతే బోయవాడు ఆ మాంసం లాక్కుంటాడో అప్పుడు శివుడి శిరస్సులో గంగా భవాని ఉంటుంది, గంగా ఉంటుంది కాబట్టి ఆ గంగా ఎప్పుడు కూడా నీరు, ఆ స్వామివారి శిరస్సులో నుంచి నీరు ఇట్లా ఎన్ని తీసినా వస్తూనే ఉంటుంది నీరు. తీస్తుంటే ఊరుతూ ఉంటాయి అనమాట. తీయబోతే అంతవరకు వచ్చి అయిపోతాయి, పైకి మాత్రం పొంగదనమాట నీరు.
క్రీస్తు శకం 1524 సంవత్సరంలో శ్రీ శంకరాచార్యుల వారు శిష్య సమేతంగా ఈ ఆలయాన్ని దర్శించారట. ఆ బిలంలోతు ఎంత ఉందో కనుక్కుందామని ఒక ఉద్ధరినికి తాడు కట్టి ఆ బిలంలో వదిలారట. ఎంత సమయమైనా ఆ ఉద్ధరినికి ఆగకపోయేసరికి శంకరాచార్యుల వారు పైకి లాగడంతో ఆ ఉద్ధరినికి రక్తమాంసాలు అంటుకున్నాయట. దీంతో లయకారుడైన నిన్ను పరీక్షించడానికి నేను ఎంతటివాడిని అని శివుడిని ప్రార్థించిన శంకరాచార్యుల వారు అక్కడే పాళీ భాషలో ఒక రాతి శాసనం కూడా వేయించాడు.
ఇప్పటికీ ఆ రాతి శాసనం మనం చూడవచ్చు. రెడ్డి రాజుల పరిపాలన కాలంలో వాడపల్లి ప్రాంతంలో రెండు వైపులా నీళ్లు, ఒకవైపు దారి ఉన్నట్లు గుర్తించారు. ఈ ప్రదేశంలో కోటతో పాటు ఇళ్లు కట్టుకుంటే సురక్షితంగా ఉంటాయని భావించారు. దీంతో ఇక్కడ నిర్మాణాలు చేపట్టిన పాలకులకు శివలింగం కనిపించడంతో ఆలయం కట్టించారు. ఈ ఆలయ వాస్తుశిల్పం కాకతీయుల కాలం నాటి క్లిష్టమైన హస్తకళను ప్రతిబింబిస్తుంది. ఇందులో అందంగా చెక్కబడిన స్తంభాలు మరియు వివిధ దేవతలను మరియు పౌరాణిక దృశ్యాలను వర్ణించే శిల్పాలున్నాయి. మహాశివరాత్రి సమయంలో ఈ ఆలయాన్ని సందర్శించటం అత్యంత పవిత్రమైన సమయంగా భక్తులు భావిస్తారు. హైదరాబాద్కి సమీపంలో మహాశివరాత్రి జరుపుకోవడానికి ఈ ఆలయం ఉత్తమమైన ప్రదేశం. వాడపల్లిలో ఉన్న శ్రీ మీనాక్షి అగస్త్యేశ్వర స్వామి దేవాలయం తెలంగాణ యొక్క గొప్ప సాంస్కృతిక మరియు ఆధ్యాత్మిక వారసత్వానికి స్మారక నిదర్శనంగా నిలుస్తుంది. ఈ దేవాలయం కేవలం ప్రార్థనా స్థలం మాత్రమే కాదు, గొప్ప చరిత్ర, పురాణం కలిగి ఉంది. ఈ దేవాలయానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఇక్కడి ఆధ్యాత్మిక వాతావరణం మరపురాని అనుభవాన్ని అందిస్తుంది. చారిత్రక ప్రాముఖ్యత మిమ్మల్ని గతంలోకి లాగుతుంది. అంతేకాకుండా ఇక్కడి ప్రశాంతమైన పరిసరాలు శాంతి మరియు స్వాంతనను అందిస్తాయి. ఈ దేవాలయానికి సంబంధించిన ఇతిహాసాలు మనకు ఒక మంచి అనుభవాన్ని కలిగిస్తాయి. ఈ ఆలయం యొక్క పురాణాలు, ప్రత్యేకతలు అన్ని వర్గాల నుండి సందర్శకులను ఆకర్షిస్తూ మరియు ప్రేరేపిస్తూనే ఉన్నాయి.